Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బీరకాయతో రొయ్య పొట్టు వేసి కర్రీ చేశాను. చాలా చాలా బాగుందండి. మరి ఎలా చేశానో ఈ యొక్క వీడియోలో అయితే చూసిద్దాం. ముందుగా నార్మల్ బీరకాయలను తీసుకున్నాను. వీటిని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే కొంచెం చిన్న ముక్క అనేది తిని చూడండి, చేదు ఉంటే పక్కన పెట్టేయండి. తర్వాత రొయ్య పొట్టు తీసుకున్నాను. రొయ్య పొట్టును ఒక కప్పు వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న పావు కేజీ బీరకాయలు కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకున్నాను. తర్వాత చిల్లులు గిన్నెలో వేసుకొని ఇలా శుభ్రపరచుకోవాలి. ఇలా శుభ్రపరచుకునేటప్పుడు కింది సైడు జల్లిస్తే ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా ఉంటున్న పొట్టు రాయి అనేది వచ్చేస్తుంది. ఇంకా ఇసుక అలాంటిది మిగిలిపోయి ఉంటుంది. అందుకని కొన్ని నీళ్ళల్లో ఈ రొయ్య పొట్టును వేసుకుని బాగా ఈ విధంగా కలుపుకుంటూ ఇలా కడుగుకోవాలి. ఇలా కడిగిన తర్వాత పై పైన ఉంటున్న పొట్టును తీసుకుని ఏదైనా జల్లి గంటలో వేసుకోండి. ఇలా ఇలా జల్లెడ గంటలో వేసుకున్న తర్వాత రన్నింగ్ వాటర్లో వీటిని కడగాలి. తర్వాత గట్టిగా పిండి పక్కన ఉంచుకోవాలి. ఇలా రెండుసార్లు చేయండి, అప్పుడు నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. కింది సైడు ఇసుక అనేది చూడండి, ఇంత ఇసుక అనేది మనకు వచ్చింది కాబట్టి ఇలా నీట్గా చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ముట్టించి కళాయి పెట్టుకున్నాను. కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత శుభ్రపరచుకున్న రొయ్య పొట్టును వేసుకోవాలి. రొయ్య పొట్టును వేసుకుని ఒక ఐదు నిమిషాలు వీటిని ఫ్రై చేయాలి. అయితే ఇది కొంచెం నూనె పీల్చుకుంటుంది. ఫ్రై చేసి వీటిలో నుంచి తీసేటప్పుడు ఈ నూనెను ఈ విధంగా గట్టిగా అదుముతూ ఈ యొక్క నూనెను తీసేసి ఈ రొయ్య పొట్టును అనేది తీసి పక్కన ఉంచుకోవాలి. మిగిలిన నూనెలో తాలింపు వేసుకోవాలి. మీకు నూనె తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి. తర్వాత జీలకర్ర ఆవాలు ఒక స్పూన్ వేసుకున్న, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత పెద్ద సైజు రెండు ఉల్లిపాయలను సన్నటి ముక్కల్లా కట్ చేసుకుని ఈ తాలింపులోకి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ కొంచెం త్వరగా వేగడానికి ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను. మనం వేయవలసిన సాల్ట్లో ఒక సగం మాత్రమే వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్లో దీనిని మగ్గనివ్వాలి. సాల్ట్ వేసాం కాబట్టి మూత పెట్టుకున్నాం కాబట్టి త్వరగా మనకు మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకొని మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయలను దీంట్లోకి వేసుకోవాలి. బీరకాయ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల్లోపే త్వరగానే మనకు ఇది మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఆగి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మగ్గనిచ్చిన తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు అనేవి వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం. మిగిలిన సాల్ట్ అనేది వేసుకుంటున్నాం. ఒక స్పూన్ సాల్ట్లో అర స్పూన్ ముందు వేసుకున్నాను, అర స్పూన్ ఇప్పుడు వేసుకున్నాను. తక్కువ పడితే తర్వాత అయినా సరే వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాస్ వరకు నీళ్లను, లేకపోతే మీకు గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లను వేసుకొని ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాల సేపు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలకు ఆయిల్ సపరేట్ అవుతూ ఈ విధంగా ఉడికిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్య పొట్టును వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మరో ఐదు నుంచి ఒక పది నిమిషాల లోపు లోకి మీడియంకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా ఒక ఏడెనిమిది నిమిషాలకు ఆయిల్ సపరేట్ అయింది. మనకు రొయ్య పొట్టు ముందుగానే వేగింది కాబట్టి బాగా ఉడికిపోయాయండి. మరోసారి బాగా కలుపుకోండి. ఉంటే పై సైడ్ నుంచి కొత్తిమీరను చల్లుకోండి. అంతేనండి, బీరకాయ రొయ్యపొట్టు రెడీ. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Thank you.